Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. ఈరోజు మనం ఒక కంటెంట్ తోటి లాంగ్ రీడ్ అయితే చేస్తున్నామండి. సో మీ person తోటి మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అనే దానికి సంబంధించి మనం యూనివర్స్ని అయితే ఆన్సర్ అడుగుతూ ఉన్నాం. సో చాలామంది మెసేజెస్లు అడుగుతూ ఉంటారండి. సో ఈరోజు మనం అయితే లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నాం. మీ person తోటి మీ లైఫ్ ఎలా ఉండబోతూ ఉంది, మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో, ఏదైతే మీ ఊహలు ఉన్నాయో, సో యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తూ ఉంది అనేది మనం కూడా లాంగ్ రీడ్ చేద్దామండి. సో చూద్దామా, 10 కార్డ్స్ మనం యాజ్ యూజువల్గా తీద్దాం. సో 10 కార్డ్స్లో మనకి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, ఎలాంటి మెసేజ్ మనకి ఇస్తుంది, ఎలాంటి గైడ్లైన్స్ మనకి ఇస్తుంది, సో యూనివర్స్ గైడ్ చేస్తుందా, బ్లెస్సింగ్స్ ఇస్తుందా, ఏం జరుగుతుంది అనేది చూద్దాం. సో కంటెంట్గా మనం ఈరోజు మీ పర్సన్తో సో మీ లైఫ్ ఎలా ఉండబోతుంది సో చూద్దామండి. 10 కార్డ్స్ తీద్దాం. 10 కార్డ్స్ తీసి యూనివర్స్ మనకు ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు నోటిఫికేషన్స్ రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్ చూద్దాం, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియోస్ వాచ్ చేయండి. మీ పర్సన్తో మీ లైఫ్ ఎలా ఉండబోతోంది, యూనివర్స్ ఎలాంటి మెసేజ్ ఇస్తుంది. 10 కార్డ్స్ తీద్దాం. 10 కార్డ్స్లో మనకి ఎలాంటి మెసేజ్ ఉండబోతోంది యూనివర్స్ నుంచి, సో మనకు ఎలాంటి మెసేజ్ రాబోతోంది, మీ పర్సన్ మీ లైఫ్ ఎలా ఉండబోతోంది అనేది చూద్దామండి. Okay, so 4 cards and 5 and 6th, 7, 8, 9, 10. Okay friends, మనకి లైఫ్ అంటేనే హ్యాపీనెస్ ఉంటుంది. సో కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి, అన్నీ దాటుకొని ముందుకెళ్తూ ఉంటాం. సో అన్నీ ఉంటాయి లైఫ్లో మనకు ప్రతి ఒక్కటి ఉంటుంది. సాడ్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, సో బాధలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. సో ప్రతి ఒక్కటి మనకున్న నాలెడ్జ్ తోటి, మనకున్న ముందు చూపుతోటి సో ప్లాన్స్ తయారు చేసుకుంటూ మనం ఒక్కొక్క స్టెప్ని ఒక్కొక్క స్టెప్ని దాటుకుంటూ వెళ్తూ ఉంటాం. సో చాలామందికి హోప్స్ ఉంటూ ఉంటాయి. మనం మ్యారేజ్ లైఫ్లోకి ఎంటర్ అయిన తర్వాత అయినా మ్యారేజ్ లైఫ్ లీడ్ చేస్తున్నప్పుడైనా, ఫ్యామిలీతోటైనా, లేదు చిల్డ్రన్ ఉన్నప్పుడైనా సరే చాలా హోప్స్ ఉంటాయి. ఫ్యామిలీ ఎలా ఉండాలి అని చెప్పేసి చాలా హోప్స్ ఉంటాయి. సో మీ person తోటి మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేటువంటిది మనం యూనివర్స్ నుంచి సో ఆన్సర్ అడుగుతూ ఉన్నాం. లైఫ్కి సంబంధించినటువంటి ఒక హోప్ ఉంటుంది, ఇది సాధించాలి, ఇది చేయాలనేటువంటి ఒక హోప్ అయితే అందరికీ ఉంటుంది. చూద్దాం మనకి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ అయితే ఇస్తుంది అని చెప్పేసి. సో ఈరోజు మనం అయితే లాంగ్ రీడ్ చేస్తున్నామండి. సో చూద్దాం. సో ఫ్రెండ్స్, స్టిక్ ఆన్ అయి ఉన్నారు, చాలా కంట్రోల్డ్గా ఉన్నారు, స్టిక్ ఆన్ అయి ఉన్నారు. మీరు ఏదైతే హోప్స్ ఉన్నాయో, మీరు ఏదైతే మనసులో కోరుకుందో, సో ఖచ్చితంగా సో మీరు ఫ్యూచర్కి సంబంధించినటువంటి చాలా థింగ్స్ ఉన్నాయి, లైఫ్కి సంబంధించినటువంటి చాలా హోప్స్ ఉన్నాయి, చాలా స్టిక్ ఆన్ అయి ఉన్నారు. సో మీ లైఫ్లోకి సో మీ person వచ్చిన తర్వాత కూడా సో మీరు ఏదైతే ప్లాన్స్ అనుకున్నారో, ఏదైతే మీరు ఇలా ఉండాలి, లైఫ్ ఎలా ఉండాలి అని చెప్పేసి మీరు ఏదైతే ఊహించారో ఖచ్చితంగా అన్ని విషయాల మీద స్టిక్ ఆన్ అయ్యేటువంటి సో ఛాన్స్ అయితే ఉంది. సో చిన్న చిన్న డిలేస్ మీరు ఏదైతే అనుకున్నారో సో కొంత డిలే అవ్వచ్చు, డిలేస్ జరగచ్చు, డిలేస్ ఛాన్స్ ఉంటుంది. లైఫ్ అన్న తర్వాత మనం అనుకున్న వర్క్ అనుకున్న టైంకి అవ్వకపోవచ్చు, అనుకున్నది అనుకున్నట్టుగా సక్సెస్ కాకపోవచ్చు. దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటాం, మన మనసులో ఉన్న దైవాన్ని, ఇష్ట దైవాన్ని ప్రార్థిస్తూ ఉంటాం. సో కొంచెం డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు. సో బట్ కొంత కంట్రోల్ మనం మిస్ అవ్వచ్చు. సో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏదైనా వచ్చినప్పుడు చిన్న కంట్రోల్ మనం మిస్ అవ్వచ్చు. సో ఏది ఉన్నా సరే సో లైఫ్లో మనం ఖచ్చితంగా ఒక ప్లాన్ మీద స్టిక్ ఆన్ అయి ఉంటాం, ఒక ఒపీనియన్ మీద ఖచ్చితంగా స్టిక్ ఆన్ అయి ఉంటాం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. యూనివర్స్ సో ఒక చక్కటి గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు అనుకున్నటువంటి సో మీరు ఏదైతే ప్లాన్స్ ఉన్నాయో, మీరు ఏదైతే లైఫ్కి సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ ఉన్నాయో ఆ ఎస్టిమేషన్స్ మీద ఖచ్చితంగా స్టిక్ ఆన్ అయి ఉండండి అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే చక్కటి గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక లాంగ్ టర్మ్ వ్యూ అయితే ఉండబోతుంది. సో మీ మీ person మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా సో ఖచ్చితంగా మీరు హార్డ్ వర్క్ చేసేటువంటి మనస్తత్వం ఉండేటువంటి వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సస్టైనబుల్ రిజల్ట్స్ అయితే రాబోతూ ఉన్నాయండి, మంచి రిజల్ట్స్ అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇన్వెస్ట్మెంట్స్ చేయబోతూ ఉన్నారు. సో ఖచ్చితంగా ఒక మంచి పాజిటివ్ వేవ్ అయితే ఉందండి, పాజిటివ్ వేవ్ అయితే ఉంది. సో ఖచ్చితంగా సో అంతా హ్యాపీగా జరగాలని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నామండి. సో ఖచ్చితంగా ఒక మంచి లైఫ్ కోసం చూస్తూ ఉన్నారు, ఒక మంచి వ్యూ మీ దగ్గర ఉంది, ఒక మంచి ప్లానింగ్ మీ దగ్గర ఉంది, ఒక మంచి లైఫ్ కోసం చూస్తూ ఉన్నారు. సో మీ person మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా సో ఎలా ఉండాలి, ఎలా చేయాలని చెప్పేసి ఒక మంచి ప్లాన్స్ అయితే ఉన్నాయి. ఆ ప్లాన్స్ మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. ఇందాక మనం రీడింగ్లో చెప్పుకున్నట్టుగా ఆ ప్లాన్స్ మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు, చాలా థింక్ చేస్తూ ఉన్నారు, లాంగ్ టర్మ్ వ్యూస్ ఉన్నాయి, దానికోసం హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో మీ person మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా సో ఖచ్చితంగా మీరైతే సో హార్డ్ వర్క్ ఇంకా చేసి సో ఒక మంచి ఫ్యామిలీ కంటిన్యూ చేయాలి, ఒక మంచి ఫ్యామిలీగా ఉండాలి అని చెప్పేసి చాలా చాలా మనస్తత్వం అయితే ఉందండి. సో దానికి సంబంధించినటువంటి చాలా ప్లాన్స్ అయితే మీరు తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా సో బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక అన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా అండి చేంజ్ రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా చేంజ్ అవబోతూ ఉందండి. సో పాత ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ఏవైతే సిచ్యువేషన్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో, మ్యారేజ్కి సంబంధించిందైనా లేదు చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అయినా ఏవైనా సరే, సో అవన్నీ కూడా ఎండ్ అయ్యేటువంటి సో సిచ్యువేషన్ అయితే రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక బిగినింగ్ అయితే ఉండబోతూ ఉంది. సో పాత అన్నీ కూడా ఎండ్ అయిపోయి, పాత ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎండ్ అయిపోయి ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ అయితే రాబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా సో ఖచ్చితంగా ఒక కొత్త బిగినింగ్ అయితే ఉండబోతుంది. లైఫ్కి సంబంధించి ఒక న్యూ బిగినింగ్ అయితే ఉండబోతుంది. యూనివర్స్ మెసేజ్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా మంచి జరగాలి అని చెప్పేసి సో కోరుకుంటూ ఉన్నాం. సో కొత్త బిగినింగ్ రావాలి, కొత్తగా లైఫ్ అనేది మళ్ళీ స్టార్ట్ అవ్వాలి. సో అక్కడి నుంచి సో లైఫ్లో అంతా కూడా మంచి జరగాలి అని చెప్పేసి సో మేము కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఖచ్చితంగా ప్లాన్స్ చేస్తూ ఉన్నారు. మనకి లాంగ్ రీడింగ్లో యూనివర్స్ చెప్తూ ఉంది. సో ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. సో చక్కగా మంచి జరగబోతూ ఉంది. సో గ్రోత్ ఉంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఎందులో అయినా సరే మంచి గ్రోత్ కనపడుతూ ఉంది. సో గ్రోత్ రాబోతూ ఉంది. సో ప్లాన్స్ తయారు చేస్తుంది, దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్పేసి సో ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. చక్కగా బ్యాలెన్స్ చేయబోతూ ఉన్నారు. సో ముందుగానే కొన్ని ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. అలానే మా ప్లేసెస్కి సంబంధించినటువంటి ఆ ప్లాన్స్ తయారు చేసి విజిట్కి సంబంధించినటువంటివి, ప్రయాణాలకు సంబంధించినటువంటివి అన్నీ కూడా సో చక్కగా ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. కొన్ని డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, లైఫ్కి సంబంధించి ఇలా ఉండాలని చెప్పేసి. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా సో ఖచ్చితంగా గ్రోత్ అయితే ఉంటుంది. మంచి పాజిటివ్ రీడ్ అండి. సో ఖచ్చితంగా గ్రోత్ అయితే ఉంటుంది. 100% సక్సెస్ అవటం అనేది జరుగుతుంది. సో అదే కాదండి, సో ప్రయాణాలు ఉంటాయి. సో కొత్త కొత్త ప్రయాణాలు చేయబోతూ ఉన్నారు. ఇదివరకు కూడా మనం సో మేషరాశికి సంబంధించి ప్రీవియస్గా కూడా మనం చెప్పుకోవడం అనేది జరిగిందండి. మేషరాశి వారికి సో ఖచ్చితంగా పాజిటివ్గా ఉంది, చాలా పాజిటివ్గా ఉంది. చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయని చెప్పేసి మనం అయితే చెప్పుకోవడం జరిగింది. సో ఫ్రెండ్స్ అదే చెప్తున్నాను మీకు, ఆ ప్రోగ్రెస్ ఉండబోతుంది. మీ ఏదైతే మనం కంటెంట్ చేస్తూ ఉన్నామో, సో ఎవరైతే పర్సన్ మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారో, సో ఆ పర్సన్ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా చాలా ప్రోగ్రెస్ అయితే కనపడుతూ ఉంది. కలిసి డెసిషన్స్ తీసుకునేటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు మీరు ఎవరైతే ఒంటరిగా డెసిషన్స్ తీసుకుంటున్నారో, మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కలిసి ఒక మంచి డెసిషన్స్ అయితే తీసుకునేటువంటి ఛాన్స్ ఉంది. ఆ డెసిషన్స్ అన్నీ కూడా మీ యొక్క డెవలప్మెంట్కి ఉపయోగపడేటువంటి ఛాన్స్ ఉంది. సో ఖచ్చితంగా 100% మంచి పాజిటివ్ న్యూస్ అండి. చాలా చక్కగా గ్రోత్ అయితే ఉండబోతూ ఉంది. బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారు చక్కగా. చూద్దామండి ఇంకా.
సో ఫ్రెండ్స్, చిన్న చిన్న మనకి ప్రీవియస్గానే చెప్పాను నేను కన్ఫ్లిక్ట్స్. సో చిన్న చిన్న మనకి లైఫ్ అంటేనే సో హ్యాపీనెస్ ఉంటుంది, సాడ్ ఉంటుంది, కన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. ఆ కన్ఫ్లిక్ట్స్ని మనం దాటుకుంటూ ముందుకెళ్ళాలి. డిసగ్రిమెంట్స్ ఉంటాయి. సో ఆఫ్టర్ మ్యారేజ్ అయినా లేదు మన పర్సన్ మన లైఫ్లోకి వచ్చిన తర్వాత అయినా సరే చిన్న చిన్న ఒపీనియన్ డిఫరెన్సెస్ ఉంటాయి. సో ఖచ్చితంగా ఏదైనా సరే ఒపీనియన్ డిఫరెన్సెస్ ఉన్నప్పుడు మనం కన్విన్స్ చేసుకోగలగాలి, కన్విన్స్ చేసుకొని సో ముందుకెళ్ళగలగాలి. అలాంటి ఒపీనియన్ డిఫరెన్సెస్ రాకుండానే చూసుకోవాలి. సో ఒపీనియన్ డిఫరెన్సెస్ వచ్చినప్పుడు సో ఖచ్చితంగా మనం కన్విన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వచ్చినా సో ఆ ప్రాబ్లమ్స్ను కూడా మనం ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాల్సినటువంటి సిచ్యువేషన్స్ ఉంటుంది. ఒక మంచి రిలేషన్షిప్ని మనం ఎస్టాబ్లిష్ చేసుకొని ముందుకెళ్ళాల్సి ఉంటుంది. సో కన్ఫ్లిక్ట్స్ ఎప్పుడైతే ఒపీనియన్స్ సో డిఫరెన్స్ ఉంటాయో సో ఖచ్చితంగా కన్ఫ్లిక్ట్స్ రావడానికి ఛాన్స్ అనేది ఉంది. కాబట్టి సో యూనివర్స్ కూడా గైడ్ చేస్తూ ఉందండి. జాగ్రత్తగా ఉండండి. మీ ఒపీనియన్ చెప్పేటప్పుడు సో క్లారిటీగా చెప్పండి, అవతల వాళ్ళు అర్థం చేసుకునే విధంగా ఒపీనియన్ చెప్పండి. కన్ఫ్లిక్ట్స్ అనేవి రాకుండా ఉండటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. వచ్చినా సరే ఆ కన్ఫ్లిక్ట్స్ని సో చాలా జాగ్రత్తగా అవాయిడ్ చేసుకుంటూ సో ముందుకెళ్ళండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చక్కగా గైడ్ చేస్తూ ఉందండి. సో కాంపిటీషన్, సో ఇందాక ప్రీవియస్గా కూడా రీడింగ్లో మనం చెప్పడం జరిగింది. సో చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు కొంత టెన్షన్, ఆ కన్ఫ్లిక్ట్స్ వల్ల కొంత టెన్షన్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఎలాంటివి వచ్చినా సరే, చిన్న చిన్న ఒపీనియన్ డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే, ఒపీనియన్ మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినా సరే, సో కాబట్టి వాటిని మనం దాటుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. సో ఒపీనియన్స్ డిఫరెన్స్ వచ్చినప్పుడు వెంటనే మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఇలా ఉంటుంది సిచ్యువేషన్, మీ ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ని ఎక్స్ప్లెయిన్ చేసుకోగలగాలి. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత అయినా సరే మీ ఒపీనియన్ ఏదైతే ఉందో సో ఆ ఒపీనియన్ ఖచ్చితంగా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకొని సో అవతల వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు చెప్తే ఖచ్చితంగా మనకి టెన్షన్స్ సో ఉండేటువంటి అవకాశం అయితే ఉండదు. సో టెన్షన్ పడేటువంటి ఛాన్స్ అయితే ఉండదు. సో కన్ఫ్లిక్ట్స్ కూడా ఏదైనా వచ్చినా సరే సో ఖచ్చితంగా మనం దాటుకొని ముందుకెళ్ళేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో థర్డ్ పర్సన్ ఎంటర్ అయినా సరే, సో థర్డ్ పర్సన్ ఎంటర్ అవ్వకుండానే మన ప్రాబ్లమ్స్ని మనం క్లారిటీగా మనం చేసుకోగలిగితే, మన ప్రాబ్లమ్స్ని మనం క్లారిటీగా కంట్రోల్ చేసుకోగలిగితే సో చక్కగా సో ఫ్యామిలీ అనేది హ్యాపీగా ముందుకు సాగిపోతూ ఉంటుందండి. యూనివర్స్ కూడా మంచి గైడెన్స్ కూడా ఇస్తూ ఉంది. చిన్న చిన్న కన్ఫ్లిక్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంది. సో కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే మీరు వాటిని చక్కగా దాటుకొని ఒక ఒపీనియన్తో ముందుకు వెళ్ళగలిగితే సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఖచ్చితంగా చాలా మంచి ఐడియాస్ తయారు చేసుకుంటూ ఉన్నారు. మీకు లైఫ్కి సంబంధించినటువంటి ప్లాన్స్ ఉన్నాయి. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, ఫైనాన్షియల్ స్ట్రెంగ్త్గా ఎలా ఉండాలి అని చెప్పేసి చాలా బాగా ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారు. సో ఆ ప్లాన్స్ అన్నీ కూడా వర్కౌట్ అయ్యేటువంటి సిచ్యువేషన్ అయితే ఉంటుంది. మిమ్మల్ని అర్థం చేసుకునేటువంటి పర్సన్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి రాబోతున్నారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి.
ఖచ్చితంగా మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. సో మీ ఐడియాస్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మీ ఐడియాస్ని ఫాలో అయ్యేటువంటి సో సిచ్యువేషన్ అయితే ఉంటుంది. సో మీ ఐడియాస్ క్లియర్ కట్గా చెప్పేటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉంటాయి. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ లైఫ్ ఉండాలని చెప్పేసి సో మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అమ్మవారి ఆశీస్సులు కూడా ఎప్పుడూ ఉండాలి. ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు మా వ్యూవర్స్ మీద ఎప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. పాజిటివిటీ ఖచ్చితంగా మీ వైపు మీరు చాలా పాజిటివిటీగా ఉన్నారండి, చాలా పాజిటివిటీగా ఆలోచిస్తున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా ఎక్కడ ఇందాక మనం రీడింగ్లో చెప్పామండి, ఎక్కడ ఏ చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా సరే సో ఒక పాజిటివ్ ఒపీనియన్ తోటి దాన్ని క్లియర్గా మీరు ఒక అండర్స్టాండింగ్ తోటి దాటుకొని ముందుకెళ్ళగలిగితే చక్కగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా లైఫ్ అనేది సాగిపోతుందండి. ఖచ్చితంగా హ్యాపీనెస్ రాబోతుంది మీ లైఫ్లోకి, ఒక జాయ్ఫుల్ లైఫ్ అనేది చేయబోతూ ఉన్నారండి. సో ఖచ్చితంగా యూనివర్స్ మిమ్మల్ని బ్లెస్ చేస్తూ ఉంది. All is well. So all is well చెప్తూ ఉందండి యూనివర్స్. మీకు అంతా మంచి జరగాలని యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఖచ్చితంగా మీకు మీ లైఫ్లో కూడా మంచి జరగాలి. సో ఖచ్చితంగా హ్యాపీనెస్ రావాలి. సో హ్యాపీనెస్ రాబోతూ ఉంది. సో లైఫ్కి సంబంధించినటువంటి మీ కోరికలు ఏవైతే ఉన్నాయో, మీ మనసులో కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నెరవేరాలని చెప్పేసి సో మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నామండి. అండ్ సో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సో సక్సెస్ ఉండబోతూ ఉంది. సో ఏదైనా సరే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ ప్రాబ్లమ్స్ని దాటుకొని ఎలా వెళ్ళాలి అనేది మనకు ఫస్ట్ కార్డ్ నుంచి కూడా రీడింగ్లో వస్తూ ఉందండి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా సో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు సో డిసప్పాయింట్మెంట్ ఖచ్చితంగా ఉంటుంది. బట్ ఆ ప్రాబ్లమ్స్ని దాటుకొని ముందుకు వెళ్ళాలి. ఒపీనియన్ డిఫరెన్స్ వచ్చినప్పుడు సో ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేసుకోగలగాలి. ఎక్స్ప్లెయిన్ చేసుకొని అవతల వాళ్ళ ఒపీనియన్ని లేదు మనం కన్విన్స్ చేసుకోగలగాలి. అలాగని కన్విన్స్ చేసుకోగలిగితే సో ఖచ్చితంగా సో లైఫ్ అనేది హ్యాపీగా సాగిపోతుంది. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా ఏదైనా చిన్న చిన్న డిసగ్రిమెంట్స్ ఉన్నా, ఒపీనియన్ డిస్టర్బెన్సెస్ ఉన్నా సో ఖచ్చితంగా ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. అలా అరైజ్ అయినప్పుడు ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ని మనం సో ఎస్కేప్ అయిపోయి ఆ ప్రాబ్లమ్స్ని దాటుకొని ముందుకు వెళ్ళాలి. ప్రాబ్లమ్స్ రాకుండానే చూసుకోవాలి. ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు చక్కగా ప్రాబ్లమ్స్ని కానీ మనం కంట్రోల్ చేసుకుంటూ ఒక ప్లాన్ తోటి మనం ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా లైఫ్ అనేది హ్యాపీగా ముందుకు సాగిపోవడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి యూనివర్స్ మనకి ఒక చక్కని గైడెన్స్ అయితే ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత సో మీ లైఫ్ హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఒక సాటిస్ఫై లైఫ్ అనేది మీరు లీడ్ చేయాలని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఒక సాటిస్ఫై లైఫ్ అనేది సో ఉంటుంది. ఖచ్చితంగా ఒక మీరు ఒక మంచి లైఫ్ అయితే లీడ్ చేయబోతున్నారు. ఒక ఎమోషనల్గా స్టేబుల్గా ఖచ్చితంగా మీ దగ్గర ఉండేటువంటి ఒక పాజిటివిటీ, ఎమోషనల్గా స్టేబుల్గా ఉండగలుగుతున్నారు. సో హ్యాపీనెస్ అయినా, సాడ్నెస్ అయినా, దుఃఖమైనా, సంతోషమైనా ఏదైనా సరే సో చక్కగా తీసుకోగలుగుతున్నారు, బ్యాలెన్స్ చేయగలుగుతున్నారు. విన్నింగ్ సీక్రెట్ అంటే అది. సో ఖచ్చితంగా విన్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఒక మంచి సాటిస్ఫాక్షన్ కలిగినటువంటి లైఫ్ అనేది సో లీడ్ చేయబోతున్నారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత కూడా ఒక మంచి సాటిస్ఫాక్షన్ లైఫ్ ఉంటుంది. సో ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉంటున్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా మీకు ఆల్ the best చెప్తూ ఉందండి. మీకు ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక సో ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉంది. మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో, ముఖ్యంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీ లైఫ్ హ్యాపీగా ఉండాలని, మీరు ఒక మంచి లైఫ్ లీడ్ చేయాలని, సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలని, ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలని, ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వాలని చెప్పి సో మా ఛానల్ తరఫు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో అమ్మవారి ఆశీస్సులు మా వ్యూవర్స్ మీద ఎప్పుడూ ఉండాలి. సో అమ్మవారి దీవెనలు ఉండాలి. సో మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మీ సపోర్ట్ కూడా ఛానల్ మీద ఎప్పుడూ ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. లాంగ్ రీడ్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు ఛానల్లో పోస్ట్ చేస్తూ ఉన్నాం. లాంగ్ రీడ్స్ని వాచ్ చేయండి. సో ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరిన్ని లాంగ్ రీడ్స్ రాబోతూ ఉన్నాయండి ఛానల్లో. సో మీ సపోర్టు ఎప్పుడు ఇలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, so thank you very much.